నమస్కారం. గ్రీన్ ప్రోడక్ట్స్ ప్రొడక్షన్ ప్రేక్షకులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. నేను గత కొద్ది కాలంగా వీడియోలు చేయలేకపోయినందుకు చింతిస్తున్నాము. మీరు మా వీడియోలను ఎల్లవేళలా ఆదరిస్తారని మనసారా కోరుకు కోరుకొంచు ఈరోజు వీడియోని చేయుచున్నాను. జూలై ఆగస్టు నాలుగవ తారీఖు నుండి నాలుగవ తారీఖు ఆదివారం అమావాస్య వస్తూ ఉంది. కాబట్టి ఈ ఆదివారం అమావాస్య ఎంతో అద్భుతమైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటి అమావాస్య. దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకు అంటే ప్రతి ఇంట్లో కొంత నెగిటివ్ అనేది ఉంటుంది. నరదృష్టి, నరఘోష, నరపీడ ఇలాంటి సమస్తాలు కూడా వ్యక్తి మీద పనిచేస్తూ ఉంటాయి, ఇంటి మీద పనిచేస్తూ ఉంటాయి. కాబట్టి ఎక్కడికి వెళ్ళినా వచ్చినా కూడా ఇట్లాంటి నకార శక్తి ఇంటిలో ఎప్పుడూ ఉంటూ ఉంటుంది. ఇది తీసే అవకాశము ఈ ఆదివారం అమావాస్య రోజు మాత్రము అధికంగా ఉంటుంది. కాబట్టి ఆదివారం అమావాస్య రోజు ఏ విధంగా మీరు ఈ నకార శక్తిని తొలగించుకోవాలి అనే విషయాన్ని మీకు కూలంకుషంగా తెలియజేస్తాను. అయితే ఆదివారము అమావాస్య పుష్యమి నక్షత్రం కూడా కలిసి రావడం విశేషం. కాబట్టి పుష్యమి నక్షత్రములో అద్భుతమైనటువంటి మూలిక కూడా తీస్తాం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మీరు ఆ ఆదివారము అమావాస్య పుష్యమి నక్షత్రం రోజు ఒక gummadi Kaya ను తెచ్చుకొని దాన్ని మీ ఇంటిలో పెట్టుకొని దానిపైన ఆర్తి కర్పూరము లేదా ముద్ద కర్పూరాన్ని ఉంచి దాన్ని ఒక పళ్ళెంలో పెట్టి కొద్దిగంత నీరు పోసి అందులో కొద్దిగా కుంకుమ వేసి దాన్ని వెలిగించి పైన ఉన్నటువంటి ముద్ద కర్పూరాన్ని వెలిగించి ప్రతి రూమును కూడా తిప్పుతూ ఉంటే నకార శక్తిని అది గ్రహిస్తూ ఉంటుంది. కాబట్టి మనకు ఎన్ని రూములు ఉన్నాయో అన్ని రూములలో తిప్పుతూ దాన్ని జాగ్రత్తగా ప్రతి రూము తిప్పుకుంటూ కిందికి అంటే దర్వాజా నుండి మళ్ళీ మన బయట గేటు వరకు వచ్చి ఆ గేటు కాడ మీరు కనుక దాన్ని కొట్టి ఇటు అటు అటు ఇటు అంటే ఈ ఒక్క ఎడమ చేతి కుడి చేతి కుడి చేతి ఎడమ చేతి అట్లా వక్కలను కనుక పెట్టినట్టయితే ఆ తర్వాత దాని మీద అర్ధ కర్పూరాలు వెలిగించి మీరు ధూపం తీసుకొని ధూపాన్ని ప్రతి రూములో వేసినట్టయితే ఈ నకార శక్తి పోయి నరదృష్టి, నరఘోష, నరపీడ అంతా కూడా తొలగి మీరందరూ కూడా ఆయురారోగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి భోగభాగ్యాలతోటి వర్ధిల్తారు. కాబట్టి ఈ ఆదివారము అమావాస్య పుష్యమి నక్షత్రాన్ని తప్పకుండా మీరందరూ సద్వినియోగం చేసుకుంటారని మనసారా కోరుకుంటున్నాను. శ్రీరామ్.